నేను blender తీసుకున్నాను. అయితే ఈ blender నేను ఫస్ట్ టైం వాడుతున్నాను. అయితే ఈ blender ఎలా ఎలా ఉంటుందో ఏంటో ఇలా నేను చూసి చెక్ చేస్తున్నాను. అందుకే ఒకసారి ఈ చూ వీడియో కూడా చూ చేస్తున్నాను. అయితే వీటిలో ఇన్ని పా ఏ ఏ పార్ట్స్ ఇచ్చాడంటే చాలా చిన్నది ఒకటి బౌలు, పెద్ద బౌల్ ఇచ్చాడు. త్రీ పా త్రీ బౌల్స్ ఇచ్చాడు. మళ్ళీ తనకి త్రీ క్యాప్స్ కూడా ఇచ్చాడు. అయితే క్యాప్స్ కూడా చాలా టైట్గా ఉన్నాయి. దానికి మనం జ్యూసర్ ఏదైనా చేసుకునేటప్పుడు మనం ఈజీగా ఏవై గ్లాసెస్లో వంపుకోవడానికి ఈజీగా ఒక హోల్ కూడా ఇచ్చాడు. అయితే ఇందులో ఉన్న ఫీచర్స్ కూడా నేను పెట్టాను. వెట్ గ్రైండింగ్ అని, డ్రై గ్రైండింగ్ అని టూ టైప్స్ ఇచ్చాడు. అంటే ఏ ఏ బ్లేడ్స్ దేని దేనికి వాడాలని ఇలా ఇచ్చాడు.
Go Telephone, WhatsApp, T V, YouTube.
తర్వాత దీనికి డిస్క్రిప్షన్ కూడా కింద ఇచ్చాడు, మనం ఎలా వాడాలి ఏంటి అనేసి. అయితే టూ ఇయర్ వారంటీ కూడా ఇచ్చాడు. అయితే నేను ఫస్ట్ చట్నీ ట్రై చేశాను. అయితే చట్నీ కూడా చాలా మంచిగా వచ్చింది, చాలా స్మూత్గా వచ్చింది, ఈజీగా కూడా గ్రైండర్ అయిపోయింది. కానీ దీనికి డైరెక్ట్ కనెక్షన్ ఉంది, మనం స్పీడ్లు స్పీడ్గా స్లోగా చేసుకోవడానికి ఆప్షన్ లేదు. మీకు చూ చూపిస్తున్నాను కదా, చాలా స్మూత్గా వచ్చింది, చాలా ఈజీగా కూడా తీసుకోవడానికి అయ్యింది నాకు చట్నీ కూడా. ఇది క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంది. మీకు చూపిస్తున్నాను చూడండి, నేను బౌల్లో ఈజీగా వేసుకుంటున్నాను. కావాలంటే మనం దానితోటి కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. తర్వాత మీకు ఈ విధంగా మనం మిగతా గ్రైండర్ మిక్సీలో అయితే మనం బౌల్ని క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది. దీనికైతే అలా లేదు, ఈజీగా చాలా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఒక్క ఒక్కసారి క్లీన్ చేసుకుంటే అది అంతసేపు టైం కూడా పట్టట్లేదు.